ఈరోజు మునగన్నూరు గ్రామంలో తుర్ తుర్కాంజాల మున్సిపాలిటీ మున్గూరు గ్రామంలో నవగ్రహాల ప్రతిష్ట కార్యక్రమం మరి ఈ ప్రాంత ప్రజలంతా కలిసి ఈ మునగన్నూరు దేవాలయాన్ని దినదిన అభివృద్ధి చెందుతున్న దేవాలయం ఇది బ్రహ్మాండంగా మేము కూడా చిన్నప్పటిసంది చూస్తుంటే మల్లన్న జాతర అంటే ఈ ప్రాంతంలో కనీసం ఒక ఇది ఒక్కటే మల్లన్న జాతర జరిగేది గతంలో మరి అంత పురాతన దేవాలయంలో ఈ అభివృద్ధి చేయడంలో మా స్థానిక కౌన్సిలర్ కానీ అదేవిధంగా ఈ గ్రామస్తులు అందరు కలిసి బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు మరి ఆ కార్యక్రమానికి ఈ మున్గనూరు ప్రజలకు ఈ గుడే కాకుండా మొన్ననే ఎమ్మెల్యే గారు భూమి పూజ చేయడం జరిగింది మున్గనూరు గ్రామంలోనే ఎనిమిది ఎకరాలలో ఈ ప్రాంతంలో ఈస్ట్లో హైదరాబాద్ ఈస్ట్లో ఒక మంచి దేవాలయం నిర్మించాలని అక్కడ శివాలయం వెంకటేశ్వర స్వామి దేవు దేవుడు కానీ ఇక్కడ శివాలయం కానీ బ్రహ్మాండంగా వాసు ప్రకారం కూడా సెట్ అయినాయి అనుకోకుండానే అన్ని విధాల మరి ఈ రెండు దేవాలయాలు పూర్తిగా ఈ ప్రాంతం అంతటి కూడా ఒక పవిత్రత తీసుకొస్తుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను